హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి Manjula Nutrition Tip ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం మోకాళ్ళ గుజ్జు పెరగడానికి, జుట్టు రాలే సమస్యకు, యూరిన్ ఇన్ఫెక్షన్ నివారణకు, కిడ్నీలో రాళ్ల సమస్యకు చక్కని పరిష్కారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నలభై సంవత్సరాల పైబడిన మహిళల్లో హార్మోన్ల అసమతుల్యత, మోకాళ్లలో కట్ కట్ అనే శబ్దము, జుట్టు రాలటము, తెల్లబడటము, నీరసంగా ఉండటము, యూరిన్ ఇన్ఫెక్షన్ వంటివి మొదలవుతుంటాయి. వీటన్నింటి నివారణకు ఈ చక్కని హెల్తీ న్యూట్రిషన్ ఫుడ్ను తయారు చేసుకుని డైలీ ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్లు తీసుకోవటం వల్ల ఈ ఏజ్లో వచ్చే సమస్యలన్నింటికీ చెక్ పెట్టవచ్చు. మరి ఈ హెల్తీ న్యూట్రిషన్ ఫుడ్ ప్రిపరేషన్ చూద్దామండి. దీనికి ఫస్ట్ గోందును తీసుకుందామండి. ఇది సూపర్ మార్కెట్లో లభిస్తుంది. శరీరంలో వడదెబ్బను తగ్గించి యూరినల్ ఇన్ఫెక్షన్ దూరం చేస్తుంది. ఇది ఎడిబుల్ గమ్ అండి. దీనిలో హై రిచ్ ఫైబర్ ఉండటం వల్ల మలబద్ధక సమస్యను నివారిస్తుంది. వేసవిలో కలిగే లూజ్ మోషన్స్ను కంట్రోల్ చేస్తుంది. మగవారిలో త్వరగా శీఘ్రస్ఖలనం కాకుండా చేస్తుంది. డెలివరీ అయిన మహిళలకు నీరసం తగ్గి మంచి యాక్టివ్నెస్ ఇవ్వటమే కాకుండా కిడ్నీలో రాళ్లను నివారిస్తుంది. దీనిని ఒక కప్పు తీసుకొని కొద్దిగా కళాయిలో నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇది తెల్లగా మారుతున్నప్పుడు దీంట్లోనే కొద్దిగా బాదము, జీడిపప్పు కూడా వేయించుకోవచ్చు, లేదా విడిగానైనా వాటిని కూడా వేయించుకోవాలి. అలాగే అదే కప్పుతో పల్లీలు, అవిసె గింజలు కూడా వేయించుకోవాలి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల జుట్టు రాలటం, తెల్లబడే సమస్యలను నివారిస్తుంది. షుగర్ ఉన్నవారికి చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మెనోపాజ్ తర్వాత కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి హార్ట్ అటాక్ సమస్యలు వస్తుంటాయి. ఆడవారిలో, మగవారిలో గుండె సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. దీనిలోని లిగ్నాన్స్ వల్ల కొన్ని రకాల క్యాన్సర్లను నివారిస్తుంది. నువ్వుల్లో కాల్షియము, ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలు విరగటం, పెలుసుబారే సమస్యను నిరోధిస్తుంది. హిమోగ్లోబిన్ను పెంచి రక్తహీనత సమస్యను నివారిస్తుంది. వీటన్నింటిని మంచిగా వేయించాలి. ఇక్కడ నేను కొద్దిగా తెల్ల నువ్వులు, కొన్ని నల్ల నువ్వులను తీసుకున్నాను. నల్ల నువ్వుల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెండుగా ఉంటాయి. అందుకే వీటిని కూడా కొన్ని తీసుకొని వేయించాను. తర్వాత ఒక కప్పు గుమ్మడి గింజలను వేయించాలి. ఈ గుమ్మడి గింజలలో ట్రిప్టోఫాన్ అనే అమినో యాసిడ్స్ ఉండటం వల్ల చక్కని నిద్ర వస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పురుషుల్లో ప్రొటెస్ట్ ఆరో ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే దీంట్లో కొన్ని వాల్నట్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఈ వాల్నట్స్ వల్ల మతిమరుపును తగ్గించి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. మెదడు చురుకుగా పనిచేసేలా చేస్తుంది. వీటన్నిటిని చక్కగా దోరగా వేయించి పెట్టుకోవాలి. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని బెల్లం తురుము మన టేస్ట్కి తగినంత వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. మాకు షుగర్ ఉంది లేదా మాకు లడ్డూలా చేసుకోవటం ఇష్టం లేదనుకుంటే అలాగే స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని లడ్డూలా చేసుకొని పిల్లలకు పెట్టాలనుకున్నప్పుడు తగినంత నెయ్యిని తీసుకొని దానికి సరిపడా బెల్లం వేసి గ్రైండ్ చేసుకొని కొద్దిగా నెయ్యి చేతికి తీసుకొని, లేదా మనకు నెయ్యి వద్దనుకుంటే అలాగే ముద్దలుగా ఒత్తుకొని లడ్డూలుగా చేసుకోవచ్చు.
పండుగలప్పుడు కూడా ఈ మిశ్రమాన్ని తగినంత తీసుకొని అవసరమైనప్పుడు లడ్డూలు త్వరగా చేసుకొని హెల్దీ న్యూట్రిషియస్ లడ్డూలను ఇంటిల్లిపాది తినవచ్చు. ఈ పొడిని సీసాలో స్టోర్ చేసుకొని కూరల్లో, చారు, సాంబార్లో వేసుకొని వండటం వల్ల కావలసిన పోషకాలు అందుతాయి. ఈ పొడిని ఇంటిల్లిపాది తీసుకోవచ్చు. మన పెద్దవాళ్లకు ఈ పొడిని చేసి పెట్టవచ్చు. ఈ పొడిని పాలల్లో పిల్లలకు వేసి తాగించవచ్చు. లేదా మజ్జిగలో, స్మూతీస్లో వేసి ఈ ఎండాకాలం అందించటం వల్ల డీహైడ్రేషను, యూరినరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేసుకోవచ్చు. ముఖ్యంగా నలభై ఏళ్ళు దాటిన మహిళలు, పురుషులు నిత్యం ఒక స్పూను ఖచ్చితంగా వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు మీరే చూస్తారు. రోజుకు ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్లు వాడితే సరిపోతుంది. మంచిదని మరీ ఎక్కువగా తీసుకోవద్దు. దీన్ని తీసుకోవటం వల్ల కిడ్నీలో రాళ్ళ సమస్యలను చక్కటి పరిష్కారం లభిస్తుంది. జుట్టు రాలే సమస్యకు, యూరినరీ ఇన్ఫెక్షన్కి, మోకాల్లో గుజ్జు పెరగడానికి అద్భుతంగా పనిచేస్తుందండి. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మనకు రకరకాల జబ్బులు కనిపిస్తూ ఉంటాయి. ఆ జబ్బులన్నిటికీ చక్కటి పరిష్కారము, నీరసము, అలసట ఇవన్నిటిని కూడా దూరం చేయడానికి, జుట్టు తెల్లబడే సమస్యకు, చర్మానికి సంబంధించిన అనేక రకాల సమస్యలకు ఈ హెల్దీ న్యూట్రిషన్ ఫుడ్ తయారు చేసుకొని డైలీ ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్లు తీసుకోవటం వల్ల ఏజ్తో వచ్చే సమస్యలన్నిటినీ చెక్ పెట్టవచ్చు. మన పిల్లలకు చక్కగా బెల్లం వేసి వీటిని అందించినట్లయితే చక్కటి హెల్దీ న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా వాళ్ళకు ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా చక్కటి పరిష్కారంతో పిల్లల ఎదుగుదలకు తోపు తోడ్పడుతుంది. జ్ఞాపకశక్తి మెండుగా వస్తుంది, నిద్ర సరిగా పడుతుంది. యూరినరీ ఇన్ఫెక్షన్స్, వడదెబ్బ తగలటం, డీహైడ్రేషన్ సమస్య వీటన్నిటి కూడా చక్కటి పరిష్కారం ఈ పొడి ద్వారా లభిస్తుందండి. దీనిని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు వాడుకోవటం ద్వారా మనము అప్పటికప్పుడు లడ్డూలాగా చేసుకొని మనం హెల్దీ న్యూట్రిషన్ ఫుడ్ను తయారు చేసుకొని మనం తినవచ్చు. మన పిల్లలకు కూడా చక్కటి హెల్దీ న్యూట్రిషన్ ఫుడ్ను అందించిన వాళ్ళం అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you very much.